నమస్తే, this is Murthy from Visakhapatnam R K beach. చూడండి, ఎప్పట్లాగానే సముద్రం పొంగుతుంది, ఆటుపోట్లతోటి ముందుకు వస్తుంది, సముద్రం వెనక్కి వెళ్తుంది, ఇవన్నీ మామూలు అనుకోండి. ఈరోజు సరదాగా చిన్న జీవిత గమన సత్యాలు నేర్చుకుందాం, మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రతి వ్యక్తి సమాజంలో బతుకుతున్నాడు, సమాజానికి అనుకూలంగా మనం బ్రతకాలంటాడు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానండి, ఇది అంటే ఇది మీ అందరికీ కాస్త కంటకింపుగా, కొంతమందికి వంపుగా ఉండొచ్చు, అయినప్పటికీ నా వెర్షన్ నేను చెప్తున్నాను. అంటే ఎన్నో జన్మల తర్వాత వచ్చిన అద్భుతమైన జన్మ మానవ జన్మ, అది అందరికీ తెలిసిందే. కానీ ఇంత అద్భుతమైన జన్మని పక్కోడేదో అనుకుంటాడు, ఎదుటోడేదో అనుకుంటాడు, లేకపోతే మన ఫ్రెండ్ ఎలాగ అనుకుంటాడు అని ఎంతసేపు అంటే సమాజంలో జీవించాలి కాదంటలేదు, సమాజ కట్టుబాటును గౌరవించాలి కాదంటలేదు. అలాగని చెప్పి ప్రతి క్షణం సమాజానికి భయపడుతూ బ్రతికితే మనకంటూ ఒక వ్యక్తి స్వాతంత్రం ఉండదండి. అది ఎప్పుడు మన శరీరానికి మనం ఇచ్చే సౌఖ్యం సౌకర్యం అన్నీ ఇస్తూనే మనం జీవితాన్ని గడపాలి. అన్నాగని చెప్పి దాన్ని నెగిటివిటీగా తీసుకోవద్దు, I mean నెగిటివ్గా తీసుకోవద్దు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దుర్వ్యసనాలతోటి దుర్గంధాలతోటి బ్రతకమని కాదు, కానీ ఉన్నంతలో ఈ శరీర సౌఖ్యాన్ని మాత్రం మరువకండి. ఎన్నా చెప్తున్నాను కదండి, ఎంతసేపు పక్కోడేదో అనుకుంటాడు కదా, ఒక డ్రెస్ ఉంది, మనకు నచ్చిన డ్రెస్ వేసుకుందాం, వాడేదో అనుకుంటాడని చెప్పి వాడికి నచ్చి రే బాగోలేదురా అంటాడు. కామెంట్ చేసేవాడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. వాడి కోసం మనం కాదు కదా, మన కోసం మనం. ఈ శరీరం మనదే, మరి ఎప్పుడు మట్టిలో కలిసిపోతుందో తెలీదు. అంత అద్భుతమైన ఈ శరీరానికి మనం ఇచ్చే మనం ఇచ్చే రెస్పెక్ట్ ఎంతవరకు అంటే పక్కోడికి నచ్చినట్టుగా పోషిద్దామా, మన శరీరానికి తగ్గట్టుగా మన అంటే దానికి తనకి ఏది ఇష్టమో అది దాన్ని ఆశలు ఆశయాలు నెరవేరుద్దాం. అంతేగాని ఎంతసేపు పక్కోడికి తగ్గట్టుగా మాత్రం వద్దు. అది నా ఆన్సర్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ప్రస్తుతానికి అయితే ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.